Hi, hello, welcome to GRTV Health channel. Vitamin B12 లోపం ఉంటే మన శరీరంలో కలిగించే లక్షణాలు ఇవే. మన శరీరానికి అవసరమయ్యేవి బి క్యాప్సికల్ విటమిన్లో విటమిన్ B12 కూడా ఒకటి. దీనిని కొలామియన్ అని కూడా పిలుస్తారు. ఇది నీటిలో కరిగే విటమిన్. విటమిన్ B12 మన శరీరంలో ముఖ్య విధులను నిర్వహిస్తుంది. నాడీ కణాల నిర్మాణంలో, ఎర్ర రక్త కణాల నిర్మాణంలో, DNA సంశ్లేషణకు ఈ విటమిన్ చాలా చాలా అవసరం. శరీరంలో విటమిన్ B12 లోపించడం వల్ల మనం అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. ఈ విటమిన్ లోపాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మనం తీవ్ర అనారోగ్యానికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. విటమిన్ B12 ఉంటే ఆహారాలను తీసుకోవడం, జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం లేకపోవడం, రక్తహీనత ఎక్కువగా ఉండటం, ఉదర కుహార వ్యాధులు ఎక్కువగా ఉండటం వంటి కారణాల వల్ల శరీరంలో విటమిన్ B12 లోపం తలెత్తుతుంది. గాయాలు మానడంలో ఆలస్యం. విటమిన్ B12 లోపించినప్పుడు మన శరీరం కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఈ హెచ్చరికలను ముందుగానే గుర్తించడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురి కాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. విటమిన్ B12 లోపాన్ని హెచ్చరికల ద్వారా శరీరం ఏ విధంగా తెలియజేస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శరీరంలో విటమిన్ B12 లోపించడం వల్ల గాయాలు త్వరగా నయం అవ్వవు. విటమిన్ B12 లోపించడం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గుతుంది. దీంతో శరీరానికి ఆక్సిజన్, రక్తం సరఫరా తగ్గుతాయి. దీంతో గాయాలు నయం అవ్వడానికి సమయం ఎక్కువగా పడుతుంది. విటమిన్ B12 లోపించడం వల్ల పాదాల్లో జలధరింపు ఎక్కువగా ఉంటుంది. పాదాల్లో తిమ్మెళ్ళు, నరాల దెబ్బతినడం, నడవడం కష్టంగా మారటం వంటి లక్షణాలు విటమిన్ B12 లోపాన్ని సూచిస్తాయి. అలసట, బలహీనత. వీటితో పాటు విటమిన్ B12 లోపించడం వల్ల అలసిపోయినట్లుగా, శరీరం బలహీనంగా ఉన్నట్లుగా ఉంటుంది. వికారం, వాంతులు లేదా విరోచనాలు అవుతాయి. ఆకలి తగ్గడం, శరీర బరువు తగ్గడం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా నోరు నొప్పిగా ఉండటం, చర్మం సున్నితంగా మారడం, నాడి సంబంధిత సమస్యలు తలెత్తడం, కంటి చూపు మందగించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. విటమిన్ B12 లోపించడం వల్ల మానసిక సమస్యలు కూడా తలెత్తుతాయి. ఆందోళనగా, గందరగోళంగా ఉంటుంది. చికాకు, డిప్రెషన్ వంటి సమస్యలు మరింత ఎక్కువగా అవుతాయి. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. మనం ప్రవర్తించే తీరు కూడా మారుతుంది. వీటిని తీసుకోవాలి. ఇటువంటి లక్షణాలను బట్టి మన శరీరంలో విటమిన్ B12 లోపం ఉందని గ్రహించాలి. వైద్యుల్ని సంప్రదించి తగిన చికిత్స చేసుకోవాలి. ఈ సమస్యతో బాధపడే వారికి ముందుగా సప్లిమెంట్స్ను సూచిస్తున్నారు. సమస్య తీవ్రతను బట్టి వారానికి ఒక విటమిన్ B12 ఇంజెక్షన్ను కూడా సిఫార్సు చేస్తున్నారు. ఇక వీటితో పాటు విటమిన్ B12 ఎక్కువగా ఉండే ఆహారాలను కూడా తీసుకోవాలి. విటమిన్ B12 ఎక్కువగా మాంసాహారంలో ఉంటుంది. గుడ్లు, చేపలు, మాంసం, లివర్, పీతలు, పుట్టగొడుగులు, పాలు, పాల పదార్థాలు, టోఫు వంటి పదార్థాల్లో విటమిన్ B12 ఉంటుంది. ఈ ఆహారాలను తీసుకోవడం వల్ల విటమిన్ B12 లోపం తగ్గడంతో పాటు భవిష్యత్తులో కూడా రాకుండా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు.